బిగ్ బాస్ తెలుగు ఎనిమిది మూడవ వారంలో టాస్క్లు మరియు ఛాలెంజ్ల తీవ్రత పెరిగింది. బిగ్ బాస్ ఎనిమిది తెలుగులో గురువారం స్ట్రీమింగ్ అయిన ఎపిసోడ్ దారుణంగా గొడవలతో కొనసాగుతోంది. ఒకరినొకరు కొట్టడమే కాకుండా బూతులతో విరుచుకుపడ్డారు. మొత్తానికి హౌస్లో ఇచ్చిన గుడ్ల టాస్క్లో శక్తి టీం విన్ అయ్యింది. ఇక వీకెండ్ వచ్చేసింది కాబట్టి ఎవరు సేఫ్ అవుతారు, ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు అనే విషయం హాట్ టాపిక్గా మారింది. వీక్ మధ్యలో చూస్తే ఒక రకంగా ఉన్న ఓటింగ్ ఇప్పుడు పూర్తిగా తారుమారు అయ్యింది. హౌస్లో ఏకంగా ఆరుగురు కంటెస్టెంట్స్ డేంజర్ జోన్లో ఉన్నట్లుగా చూపిస్తుంది. ఇతర షాకింగ్ ఎలిమినేషన్లో టాప్ కాంటెస్టెంట్ బయటకు వెళ్లే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం. మరి ఆ కంటెస్టెంట్ ఎవరో ఒక లుక్కేద్దాం పదండి. Top contestant shocking elimination. ఈ వారం ఎలిమినేషన్ జాబితాలో ఎనిమిది మంది హౌస్ మేట్స్ ఉన్నారు. విష్ణుప్రియ, నాగ మణికంఠ, కిరాక్ సీత, పృథ్వీ, Nainika, Abhai Naveen, yashmi Gowda, ప్రేరణ కంబం ఆ లిస్ట్లో ఉన్నారు. అయితే ఇప్పుడున్న ఓటింగ్ ప్రకారం విష్ణుప్రియ నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. ఇక ఆ తర్వాత మణికంఠ టాప్ ఓటింగ్లో దూసుకెళ్తున్నాడు. మొత్తానికి ఇద్దరూ సేఫ్గానే ఉన్నారు. కానీ మిగిలిన ఆరుగురు పృథ్వీ, Abhai Naveen, Nainika, కిరాక్ సీత, yashmi Gowda, ప్రేరణ మాత్రం డేంజర్ జోన్లో ఉన్నట్లుగా ఉంది. అయితే ఒకవేళ ఈ వారం షాకింగ్ ఎలిమినేషన్ గనక జరిగితే ఊహించని కంటెస్టెంట్ హౌస్ నుంచి బయటకు వెళ్లే ఛాన్స్ ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఆ కంటెస్టెంట్ మరెవరో కాదు, టాప్ లవ్ అని అందరూ అనుకుంటున్నారు Nainika. నిజానికి Nainika మంచి అమ్మాయి, అలాగే స్ట్రాంగ్ కంటెస్టెంట్ కూడా. కానీ ఈ వీక్ టాస్క్లలో ఆమె పార్టిసిపేషన్ ఎక్కువగా ఉన్నట్టుగా కనిపించలేదు ఫుటేజ్. అంటే ఫుటేజ్లో తక్కువ స్పేస్ దొరికిందంటే వాళ్ళు ఎలిమినేట్ కావడం పక్కా. ఈ లెక్క ప్రకారం చూస్తే ఈ వారం Nainika షాకింగ్ ఎలిమినేషన్ జరుగుతుందని టాక్ నడుస్తోంది. ఇప్పటివరకు ఇద్దరు కంటెస్టెంట్లు బెజవాడ బేబక్క మరియు శేఖర్ బాషా ఇద్దరూ బడ్డీ పేర్గా షోలోకి ప్రవేశించారు. వారి నిష్క్రమణ ప్రదర్శన యొక్క చాలామంది అభిమానులను నిరాశపరిచింది. సవాళ్లు తీవ్రమవుతున్న కొద్దీ హౌస్మేట్స్పై ఒత్తిడి పెరుగుతోంది. ఇది బిగ్ బాస్ తెలుగు ఎనిమిది యొక్క వీక్షకులు మరియు అనుచరులను నిరాశపరిచే కొన్ని ఊహించని మరియు అజాగ్రత్త ప్రవర్తనకు దారితీసింది.